ప్రస్తుతానికి ఇప్పుడు మనకి గోదావరి నీటి మట్టం మనకి ధవళేశ్వరం నుంచి ఆల్మోస్ట్ పది లక్షల క్యూసెక్స్ క్రాస్ చేశాము మార్నింగ్ ఏడు గంటలకే ఫస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది మనకి లంకా గ్రామాలు ఎక్కడెక్కడైతే మనకి కోనసీమ జిల్లాలో ఉన్న ఎఫెక్ట్ అయ్యే డిస్టిక్స్ అన్ని ఆ మండలాలన్నీ కూడా దాన్ని విజిట్ చేయడం జరుగుతుంది అండ్ ఆ మండలాల్లో ఎక్కడెక్కడ ఏ గ్రామాలు డిస్కనెక్ట్ అవుతాయి యాక్సెస్ అంతా డిస్కనెక్ట్ అవుతుంది ఎక్కడెక్కడ హ్యాబిటేషన్స్కి నీళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అవన్నీ ముందే ప్రికాషనరీగా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది అందులో భాగంగా ఇప్పుడు ముమ్ముడివరం మండలంలో ఇక్కడ మనకి తానే లంక అండ్ కమినీలంక ఇక్కడెక్కడైతే మనకి మేజర్గా క్యాటిల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ క్యాటిల్ని ఆ కమినీలంకలోనే గ్రేజింగ్ చేయించిన తర్వాత ఇఫ్ అట్ ఆల్ మనకి సెకండ్ లెవెల్ వార్నింగ్ క్రాస్ చేస్తేనే క్యాటిల్ అంతా కూడా మూవ్ చేయడం జరుగుతుంది సో ఇలా నియర్ బై ఉన్న హ్యాబిటేషన్స్ ఎక్కడెక్కడైతే కొంచెం లో లెవెల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అందులో ఉన్న హౌస్ హోల్డ్స్ని అందులో ఉన్న ఉండే వాళ్ళందరినీ కూడా మూవ్ చేసి నియర్ బై ఫ్లడ్ షెల్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఐడెంటిఫై చేశాము అక్కడికి మూవ్ చేయడం జరుగుతుంది సైమిల్టేనియస్గా ఆల్ ప్రికాషనరీ ఆస్పెక్ట్స్ రిగార్డింగ్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఇక్కడెక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉన్నా దానికన్నీ కూడా వాటర్ క్యాన్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం అండ్ అలాగే ఎక్కడైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఓల్డ్ బెడ్ అండ్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది అండ్ ఈచ్ మండలానికి డెప్యూటెడ్ స్పెషల్ ఆఫీసర్స్ సో వాళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవన్నీ ఫాలో అప్ చేసుకుంటున్నాము అండ్ సెకండ్ వార్నింగ్ ఇంకా రాలేదు సో ఫస్ట్ వార్నింగ్ నుంచి మనం ఇప్పుడు రఫ్లీ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ అలా క్యూసెట్స్ రిలీజ్ చేస్తున్నారు సో వన్స్ అది సెకండ్ వార్నింగ్ క్రాస్ అయితే దెన్ ఇక్కడ నుంచి విల్ స్టార్ట్ మూవింగ్ పబ్లిక్ టు ద షెల్టర్స్ సో అక్కడ వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు ఎవర్ మెడికల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సో ఇలాగే మనకి ఎక్కడెక్కడైతే మండలాల్లో అయినవల్లి కావచ్చు ఈగన్నవరం చకినేటిపల్లి మామిడి కూతురు అల్లవరం సో ఇలా మనకి ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ అయ్యే మండలాలు అన్నీ ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న గ్రామాలు స్పెసిఫిక్గా విలేజ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఆ విలేజ్ వైజ్ ఎవ్రీథింగ్ ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది సో వీఆర్ రెడీ ఫర్ ఇట్ సో ఐ వాంట్ ఆల్ ద పబ్లిక్ సపోర్ట్ పబ్లిక్ ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వాట్ ఎవర్ సపోర్ట్ కావాలో అవంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాము సో మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే జస్ట్ లెట్ ద కన్సర్న్ స్పెషల్ ఆఫీసర్స్ మీకు దగ్గర ఉన్న విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి డెఫినెట్గా ఇమ్మీడియట్గా విత్న్ అ స్పాన్ ఆఫ్ మినిట్స్ మీకు కావాల్సిన సహాయం అందుతుంది సో ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎస్పెషల్లీ ఫ్రమ్ ద ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎక్కడెక్కడైతే మనకి రివర్ని క్రాస్ చేయాలి ఎమర్జెన్సీగా ఉంటుందో అక్కడ మోటరైజ్డ్ బోట్స్ కొన్ని కన్స్రీ బోట్స్ ఎలా లైఫ్ జాకెట్స్ ప్లేస్ చేయడం జరిగింది సో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేయండి టోస్ సార్ సో ఆల్రెడీ మేము ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ కల్వర్ట్స్ వీక్ అయిన ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేశాము టెంపరీ బడర్స్ కూడా పెట్టడం జరిగింది వాటికి ఆల్టర్నేట్ రూట్స్ కూడా ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి మేజర్ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది అండ్ అలాగే ఎక్కడెక్కడైతే లో లెవెల్లో ఉన్న లో లెవెల్లో ఉన్న రోడ్లు ఉన్నాయో దాని మించి వర్షం కనుక వెళ్తే ఆ బౌండరీస్ కనపడడానికి అక్కడ కూడా ఫ్లాగ్స్ ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రమ్ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ పంచాద్రాజ్ డిపార్ట్మెంట్